Welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TSPSC GROUP FOUR ఫలితాలకు సంబంధించి మనకు GRL లిస్ట్ని అయితే ఇంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో GROUP FOUR ఫలితాల కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ మీరు జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు GROUP FOUR సర్వీసెస్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఇక్కడ TSPSC అయితే GRL లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వీటికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక్కడ మనకు ఫస్ట్ ర్యాంక్ నుంచి స్టార్ట్ చేస్తే దాదాపుగా మనకి పీడిఎఫ్ అనేటువంటిది ఫిఫ్టీన్ థౌసండ్ పేజెస్ అయితే ఉంది. ప్రతి ఒక్కరికి సంబంధించి వాళ్ళ యొక్క హాల్ టికెట్ కావచ్చు, అదేవిధంగా maximum marks three hundred marks వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ వాళ్ళ యొక్క జెండర్ ఏంటి, తర్వాత కమ్యూనిటీ ఏంటి అండ్ అదేవిధంగా వాళ్ళ రిజర్వేషన్ కావచ్చు, ఇట్లా మనకు లిస్ట్ వైజ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు. సో మనకు స్టేట్ వైడ్ ఇక్కడ ర్యాంక్ కనుక చూసుకున్నట్లయితే, అంటే హైయెస్ట్ మార్క్స్ వచ్చినవి కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ అనేటువంటి మనకు స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ అయితే ఉంది. Two twenty point four eight four five eight అనేటువంటిది మనకు బీసీబీ మేల్ క్యాండిడేట్కి రావడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన క్యాండిడేట్ మనకు స్టేట్ టాప్గా అయితే చూడవచ్చు. సో దాని తర్వాత మనకు two nineteen, two seventeen, two sixteen, two fifteen. So ఈ విధంగా మనకైతే ఎబో టూ హండ్రెడ్ పైన మనకు దాదాపుగా వన్ థర్టీ మెంబర్స్ అయితే లిస్ట్లో అయితే కనబడుతున్నారు. సో నేను డిస్టిక్ వైజ్ కూడా వీటిని వేర్ చేసి మీకు ఏ జిల్లాలో హైయెస్ట్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ఆ వీడియో మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో నేను సపరేట్గా నేను మళ్ళీ ఒక మరొక వీడియోలో వీటికి సంబంధించి నేను డిస్టిక్ వైజ్గా హైయెస్ట్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి నేను సపరేట్గా నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మీకు వీడియో రూపంలో అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, దాదాపుగా మనకు టూ హండ్రెడ్ ఎబో ఉన్నటువంటి మెంబర్స్ వచ్చేసి ఇక్కడ so one thirty one members అయితే కనబడుతున్నారు. తర్వాత వన్ నైంటీ నైన్ చూడవచ్చు. So one ninety nine members అంటే one ninety above, so one ninety above కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. సో మనకు వన్ నైంటీ ప్లస్ చాలా ఎక్కువ మంది ఇక్కడ మనకి పీడిఎఫ్లో అయితే కనబడుతున్నారు. సో మీరు ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూడవచ్చు. సో వన్ నైంటీ ఎబో కనుక చూసినట్లయితే ఇక్కడ so one ninety two, so one ninety one, so one ninety ఇక్కడ మీరు చూడవచ్చు. సో దాదాపుగా ఫోర్ ఎయిటీ ఎబో మెంబర్స్ అవుతున్నారు. అన్న ఫోర్ ఎయిటీ కాదు, సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మేము అనుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నారు. అప్రాక్సిమేట్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఎబో మెంబర్స్ మనకు one ninety plus two hundred plus members ఉన్నటువంటి మెంబర్స్ అయితే కనబడుతున్నారు. అంటే వన్ నైంటీ నుంచి టూ ట్వంటీ మధ్యలో ఉన్నటువంటి మెంబర్స్ అనమాట వీళ్ళు. సో నేను సపరేట్ చేసి ప్రతి జిల్లాకు సంబంధించి హైయెస్ట్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఈ పీడిఎఫ్ నేను మన యొక్క టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, అక్కడ నుంచి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.